బాలు పట్టలేని సంతోషంలో చాలా ఆనందంగా ఉంటాడు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విషయం బాలుకి ఏంటి అంటే తన తల్లి ప్రేమ తనకి దక్కడం అన్నమాట. తన తల్లి తనను ఒక కొడుకుగా గుర్తించడం, మిగిలిన పిల్లలతో పాటు తనను కూడా ఈక్వల్గా చూడడం, ఇదే కావాలి బాలుకి వాళ్ళ అమ్మ దగ్గర నుంచి. సేమ్ టు సేమ్ తను ఏమైతే అనుకుంటున్నాడో మౌనిక పెళ్లి విషయంలో, ఏంటి మౌనిక పెళ్లి గురించి వాడికి బాధ్యత లేదా, మనమేనా చూసుకోవాల్సింది, అన్నయ్యగా తను కూడా చూసుకోవాలి కదా, ఏమాత్రం వెనకేశాడు ఆయన, వాడే వెనకేస్తాడులే, వాడు తాగడానికి సరిపోదు వాడు సంపాదన అని అయితే అంటూ ఉంటుంది. ఇక బాలు, మాతాజీ నన్ను ఒక కొడుకుగా గుర్తించావు, చెల్లి పెళ్లి విషయంలో నా బాధ్యత నాకు గుర్తు చేశావు, ఇది చాలు, నాకు చాలా సంతోషంగా ఉంది, నేనేమైతే కోరుకున్నానో అది నీ దగ్గర నుంచి వచ్చింది. అయినా నీకు ఇంకొక విషయం చెప్పనా, ఫుల్ బాటిల్ అంతా నేను నా చెల్లి పెళ్లి కోసం ఖర్చు పెట్టలేకపోయినా హాఫ్ బాటిల్ అంతైనా నా చెల్లి పెళ్లి కోసం నేను ఖర్చు పెడతాను, దానికోసం నేను నా బాధ్యతను గుర్తు చేసుకొని సంపాదిస్తాను అని అయితే చెప్తూ, అలాగే నీ నోటి వెంట తనకి అన్నయ్య అని నీ కొడుకు అన్న మాటలు నాకు చాలా ఆనందంగా ఉన్నాయి అని అయితే చెప్తూ ఉంటాడు. అలాగే ప్రభావతి ఏంటి ఇదేంటి ఇంత ఎమోషనల్ అయిపోతున్నాడు, ఇప్పుడు నేనేమన్నానని అని అయితే అనుకుంటూ బాలు ఇంకా ఏం మాట్లాడతాడంటే, గుడ్డులోంచి పిల్ల పొదిగి బయటకు వచ్చినప్పుడు తల్లికి ఎంత ఆనందంగా ఉంటుందో, ఒక తల్లి తన కొడుకును గుర్తించినప్పుడు కూడా ఎంత ఆనందం ఉంటుందో అంత ఆనందం ఉంది మాత నాకు అని అయితే చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక బాలు మాటలకైతే సత్యం నవ్వుకుంటూ ఉంటాడు. ప్రతిదాన్ని చాలా కామెడీగా మాట్లాడుతూ ఉంటాడు కదా బాలు, అందుకే సత్యమేమో నవ్వుకుంటూ ఉంటాడు. అలాగే మీ గొడవలు మీరు కంటిన్యూ చేయండి అని చెప్పి ఒక స్టైల్గా ఒక వాక్ అయితే చేసుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి ఏమో మనోజ్కి డబ్బులు ఎలా ఇవ్వాలబ్బా అని ఆలోచనలో పడుతూ ఉంటుంది.